రామాయణంలోని కొన్ని ఆదర్శ పాత్రలలో శత్రుఘ్నుని పాత్రను గురించి నిన్న కొంచెం తెలుసుకుందాం. ఇవాళ మిగతా విషయానికి వెళదాం. మరి ఆ తర్వాత వనవాసానికి వెళ్ళారని, అయితే వీళ్ళు కూడా రాముణ్ణి వెతకటానికి, రాముడి దగ్గరికి వెళ్ళటానికి భరతుడు శత్రుఘ్నుడు ప్రయాణమయ్యారు. చిత్రకూటానికి వెళ్ళారు. చిత్రకూటంలో భరతుణ్ణి ఆజ్ఞ ద్వారా శత్రుఘ్నుడు ఆయన కుటీరం ఎక్కడుందా అని గమనిస్తున్నాడు. ఇంతలోనే భరతుడికే కనపడ్డాడు రాముడు. వెంటనే భరతుడు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు రాముడి దగ్గరికి. అలాగే శత్రుఘ్నుడు కూడా వెళ్ళాడు. ఇద్దరు రోదిస్తూ ఆయన చరణాలకి, రాముని చరణాలకి పాదాభివందనం చేశారు. అలాగే రాములు వారు ఏం చేశారంటే వీళ్ళిద్దరినీ హృదయానికి హత్తుకున్నాడు. ఆ సమయంలో రాముల వారికి కంటి వెంట బొటబొట నీళ్లు రాలినాయి అన్నమాట. తర్వాత శత్రుఘ్నుడు అగ్రజుడైనటువంటి లక్ష్మణుణ్ణి అలాగే సీతాదేవిని ఇద్దరినీ కూడా అత్యంత ప్రేమగా కలిశాడు. మొత్తం రాముడు, సీత, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అందరూ అక్కడ కలిశారన్నమాట. ఈ సంభాషణ ప్రారంభమైంది. రామ భరతులు ఇద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు ఇక అనుచరులైనటువంటి లక్ష్మణ శత్రుఘ్నులకు పనేమి ఉండదు కదా, అందుకని వాళ్ళు యువతలకు వచ్చేశారు. అంటే శత్రుఘ్నుడు ఏది చెప్పాలన్నా శత్రుఘ్నుడు పక్షాన భరతుడే చెప్పేవాడు అనమాట. లక్ష్మణుడి తరపున రాముడు చెప్పేవాడు. అందుకని వీళ్ళిద్దరూ మాట్లాడాల్సిన అవసరం లేకుండా పోయింది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక పాదుకులు ఆ సమావేశం జరిగింది. చివరికి రాముణ్ణి రమ్మన్నారు. పట్టాభిషేకం ఏం పర్వాలేదు, నాన్నగారు వెళ్ళిపోయారు, అమ్మ కూడా బాధపడుతోంది, కాబట్టి నువ్వే వచ్చి వేలుకోమంటే కాదు, తండ్రి ఆజ్ఞ పాటించవలసిందే అని రాముల వారు చెప్పటం. ఆ తర్వాత రాముల వారి పాదుకల్ని తీసుకుని వాటినైనా సరే సింహాసనం మీద పెట్టి రాముల వారి ప్రతినిధిగా నేను పరిపాలించాలనే భావాన్ని వెలిబుచ్చితే భరతుడు సరేనని పాదుకలు ఇవ్వటానికి అంగీకరించడం జరిగింది కదా. ఆ పాదుకలను తీసుకుని అయోధ్యకి బయలుదేరారనమాట. ఆ వచ్చే సమయంలో భరతుడు శత్రుఘ్నుడు ఇద్దరు కూడా రామచంద్రుడికి ప్రదక్షిణం చేశారు. ఆయన పాదాలకి మళ్ళీ ప్రణామం చేశారు.
లక్ష్మణుని వలె రామ్ శత్రుఘ్నుడి స్వభావం కూడా చాలా తేజవంతమైంది. కైకేయిపై కోపం ఉంది బాగా శత్రుఘ్నుడికి. ఇది రామచంద్రుడికి తెలుసు. అందుకని రామచంద్రుడు వీళ్ళకి వీడ్కోలు వీడ్కోలు పలికే వేళ ఏమన్నాడంటే వాత్సల్యంతో చెబుతున్నాడు అనమాట తమ్ముడికి, శత్రుఘ్నుడికి. ఓ శత్రుఘ్న, సీతపైన నాపైన శపథం చేసి నీకు చెబుతున్నాను, నీవు కైకేయి మాతను సేవించాలే కానీ ఎప్పుడూ ఆమె పైన కోపించవద్దు అని చెప్పాడు. ఎందుకనంటే అలా శపథం చేసి చెబితే కానీ వినడు, ఎందుకంటే అంత కోపం ఉంది. మామూలుగా చెబితే మళ్ళీ ఎప్పుడైనా కోపాన్ని కైకేయి పైన చూపించవచ్చు. అందుచేత శపథం చేసి చెబుతున్నాను, పొరపాటును కూడా నీవు కోపగించకూడదు, ఆమెని పట్ల సేవించు అంతేనని చెప్పాడనమాట. అంటే తప్పకుండా పాటిస్తాడు శత్రుఘ్నుడు అని. అంటే రాముని చంద్రుడి పైన ఎంతటి భక్తి పూరిత ప్రవ భావం, భక్తిపూరిత ప్రేమ భావం ఉందో శత్రుఘ్నుడికి ఈ మాట వలన మనకి అర్థమవుతుంది. లేకపోతే ప్ర శపథం చేసి చెప్పడు కదా ఆయన, శపథం చేస్తే తప్పకుండా వింటాడు అని. అంటే అంత భక్తి రాముల పట్ల ఉంది శత్రుఘ్నుడికి, అందుకే ఆయన అలా చెప్పాడు. ఆ తర్వాత భరతుడితో అయోధ్యకు వచ్చారు. ఆ తర్వాత అక్కడ అగ్రజుని ఆదేశానుసారం రాజ్య పరివారాదులను సేవించాడు. అంటే పెద్ద ఆయన చెప్పారు కదా జాగ్రత్తగా అందరినీ సేవించమని పెద్దవాళ్ళని, అలాగే చేస్తున్నాడు. అన్ని స్థితుల్లో కూడా భరతుని వెంటే ఉంటున్నాడు. ఆ భరతుని ఆదేశాలకై నిరీక్షిస్తూ ఉన్నాడు శత్రుఘ్నుడు. భరతును కూడా శత్రుఘ్నుని పైన అచంచల విశ్వాసం ఉంది. అందుకే భరతుడు చిన్న అవి కానీ పెద్దవి కానీ అన్ని కార్యాలలోనూ భరత్ శత్రుఘ్నుడికే ఆదేశించేవాడు చేయమని. ఇలా కొనసాగుతుంది. మళ్ళీ రాముల వారు తిరిగి అయోధ్యకు వచ్చే వరకు ఇక శత్రుఘ్ని అంతా భరతుని అనుజ్ఞ మేరకే చేస్తూ ఉండేవాడు అనమాట. ఆ తర్వాత ఇక రామ ఆగమనం వార్త హనుమంతుడి ద్వారా భరతుడికి చేరింది. అప్పుడు భరతుడు ఏం చేశాడంటే శత్రుఘ్నుడికి శ్రీరాముడికి స్వాగత సత్కారాలు చెప్పే పనిని అప్పచెప్పాడనమాట. అంటే నగరాన్ని అలంకరించటం, వీధులను అలంకరించటం, రాజభవనాన్ని అలంకరించటం, అలా శుభ్రం చేయించటం, ఇదంతా. అలా రామరాజ్య అభిషేకానంతరం కూడా భరతునితో పాటు రామసేవా కార్యాలే ఆచరిస్తూ ఉండేవాడు అనమాట శత్రుఘ్నుడు.
లక్ష్మణుడు శత్రుఘ్నుడి కన్నే కదా, అందుకని శత్రుఘ్నులపై ఇద్దరు అంటే భరతుడికి లక్ష్మణుడిపైన శత్రుఘ్నుడిపైన ఇద్దరిపైన సమాన అధికారం ఉన్నా కూడా భరతుడు ఏం చేసేవాడంటే, ఏ అంటే నలుగురు ఇక్కడే ఉన్నారు కదా ఇప్పుడు అయోధ్య వనవాసం తర్వాత అందరూ ఇక్కడే ఉన్నారు కదా, అందుకని భరతుడు ఏం చేసేవాడంటే పనులన్నిటినీ శత్రుఘ్నుడికే చెప్పేవాడు ఎక్కువగా, ఆయన ద్వారానే కొనసాగించేవాడు అన్నమాట. ఇక సీత వనవాసానంతరం అనేక మంది మహర్షులు శ్రీరాముడి సన్నిధికి వచ్చారు. లవణాసురుడి అత్యాచారాలను గురించి చెప్పారు. ఆ లవణాసురుడి బాధ నుంచి మమ్మల్ని అందరినీ కాపాడమని శ్రీరాముడికి మొరపెట్టుకున్నారు మహర్షులు. అప్పుడు లవణాసురుడిని వధించడానికి మరి భరత శత్రుఘ్నులలో ఎవరికి అనుమతి ఇవ్వాలి అనే ఒక ప్రశ్న వచ్చింది. భరతుడు నాకు ప్రభువులు సెలవిస్తే, భరతుడు ఏమన్నాడంటే నాకు మీరు గనక సెలవిస్తే నేను వెళ్ళి వాడిని అంతం చేస్తాను అన్నాడు భరతుడు. అప్పుడు భరతుడు చెప్పిన మాటలు విని శత్రుఘ్నుడు, మరి అసలు భరతుని ఆజ్ఞ పాటిస్తున్నాడు కదా ఇప్పుడు, అంటే అది ఆజ్ఞగా భావించి ఊరుకోవాలి. కానీ ఆయన మీద ఉన్న అతి ప్రేమ చేతి ఏమన్నాడంటే శత్రుఘ్నుడు ఆసనం నుంచి లేచి శ్రీరాముడితో ఇలా అన్నాడు, భరతుడు చాలా కార్యాలని మీరు చెప్పిన వాటిని మొదటి నుంచి ఆచరించాడు. మీ వియోగతాపంలో ఉంటూ కూడా అతడు మీకై ప్రతీక్షిస్తూ మీ రాక కోసం ఎదురు చూస్తూ అయోధ్యని పాలించాడు. మహాకీర్తిశాలి అయిన భరతుడు నందిగ్రామంలో మీరు వచ్చే వరకు తృణశయ్య పైనే గడ్డి మంచ గడ్డి పరకలపైనే పడుకున్నాడు. కందమూల ఫలాలనే మీరు భుజించినట్టుగానే భుజించాడు. అలాగే జటా జో చీరలను ధరించాడు. మీ వియోగ కాలాన్ని ఆ రకంగా గడిపాడు. కాబట్టి ఇంకా అతనికి ఇలాంటి బాధ్యత అప్పచెప్పి కష్టాన్ని ఇవ్వకూడదు అనే భావంతో నేను దాసుణ్ణి నేనుండగా ఆయనకెందుకు ఈ పని, నేనే సంహారం చేస్తాను లవణాసురుణ్ణి అన్నాడు అనమాట. అంటే భరతుణ్ణి కష్టపెట్టడం కష్టపెట్టడం ఇష్టం లేక ఇప్పుడు పడిన కష్టాలు చాలే భరతుడు అన్నా అని భావం శత్రుఘ్నుడు అన్నాడు. అంటే ఇక్కడ రాములు వారు అనుకున్న అన్నాడు, సోదర అలాగే సరే, అయితే నీవు నా ఆదేశాన్ని పాలించు, మధుదైత్యుని సుందరమైన నగరానికి నిన్ను రాజ్యాభిషిక్తునిగా చేస్తాను.
ఓ మహాబాహో, భరతునకు నీవు కష్టం కలిగించపోవటం మంచిదే, భరతుణ్ణి ఇక్కడే ఉండనియ్యి, నీవు మహావిద్వాంసుడవు, సూర్యుడవు, మరి నగర నిర్మాణంలో అన్ని వ్యవస్థలు కూలంకషంగా తెలిసినవాడవు, నీవు నా మాటను వినదలిస్తే ధర్మపూర్వకం అక్కడే ఉండి రాజ్యాన్ని పాలించు అన్నాడు. అప్పుడు శత్రుఘ్నుడు చాలా బాధపడ్డాడు. వీరు నా ఈ ఆదేశానికి వ్యతిరేకంగా నీవేం మాట్లాడొద్దు అన్నాడు. ఇంకా ఎవరు? రాముల వారు. అప్పుడు లజ్జ పడ్డాడు శత్రుఘ్నుడు. అన్న రామప్రభువునికి ఇలా విన్నవిస్తున్నాడు అనమాట నెమ్మదిగా. అంటే భరతుడిని పంపిద్దాం అనుకున్నాను రాజ్యానికి అక్కడికి, అంటే ఆ రాజ్యాన్ని నీవే వేలాలని నీ భావన, సరే అక్కడే ఉండి అక్కడే ఏలు అన్నాడు. అప్పుడు భరతుడు ఉండగా చిన్నవాడినైనా నాకు రాజ్యాభిషేకం ఎలా జరుగుతుంది? ఈ ఈ కార్యంలో నాకు అధర్మం కనిపిస్తోంది, నేను వెళతాను లవణాసురుని సంహరిస్తానే కానీ అక్కడ రాజ్యాభిషిక్తుడిని కావటం కాదు, నా ఇష్టం కాదు, నాకు అది కాదు ఇష్టమైనది, అతన్ని సంహరించటం వరకే. అయితే మీ ఆదేశాన్ని మరి మీరు అక్కడ నన్ను రాజ్యం పాలించమన్నారు కదా, మీ ఆదేశాన్ని ఇప్పుడు పాలించకపోతే ఘోర పాపం అవుతుంది. కానీ నేను మీ వల్ల వేదశాస్త్రాల వల్ల కూడా విన్నది ఏంటంటే, లవణాసుర సంహారార్థమే భరతుని పంపదలిచిన మీ పలుకును ఆలకించిన తర్వాత నేను మౌనంగా ఉండవలసింది, నేను లవణాసురుని సంహరిస్తాననే దుర్వచనాలు పలకటం దోషమే అన్నాడు. అంటే నేను చెప్పింది మీరు చేయాలి కానీ ఎదురు పలికి ఏదో సలహా చెప్పి ఆ సలహాని పాటించటం, మీరు ఆ సలహాని మీ ఒప్పుకోండి, దాన్ని మళ్ళీ మీరు నాకు ఆజ్ఞగా చెబితే నేను పాటిస్తాను అనటం తప్పే అని అన్నాడు అనమాట. అంటే మరి వెళ్ళి అక్కడే ఉండు, ఇక్కడికి రావద్దు అన్నాడు కదా, ఇక రాజ్యం అక్కడే పాలించమన్నాడు కదా. ఇదంతా మళ్ళీ అర్థం చేసుకున్నాడు. అంటే పెద్దవాడు పలికితే ఆ పలుకుల్ని శిరసాహించడమే కానీ అదనంగా ఏమీ మాట్లాడకూడదు అనే భావన ఇక్కడ వ్యక్తమవుతుందన్నమాట. నేను బదులు పలకకుండా ఉండాల్సింది, ఎందుకంటే అలా చేయటం అధర్మమే కాదు లోక విరుద్ధం కూడా అవుతుంది. కాబట్టి రఘువీరా, ఇక నేను మరల ఏ బదులు పలకను, మీ ఇష్ట ప్రకారమే నేను చేయటానికి సిద్ధంగా ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు నేను భరతుడినే రాజ్యం చేయమంటాను అని అన అనను, ఇక మీరు చెప్పినట్టుగా చేస్తాను, ఇంకా రెండో మాట మాట్లాడను అని చెప్పాడనమాట. అంటే ఎంత సుందరమైన త్యాగం ఇది. అంటే ఆయన వియోగంలో ఉండి ఆయన బాధను అనుభవిస్తూ అక్కడ రాజ్యం పరిపాలించాలి కదా, అయినా ఆయన మాటను శిరసావహించటమే. అంటే శ్రీరామ వియోగంలో అతడు రాజ్య ప్రాప్తిని దుర్గతిగా భావించాడు. ఎవరు? భరతుడు. అలాగే ఇప్పుడు శత్రుఘ్నుడు కూడా భావిస్తున్నాడు అనమాట. వాస్తవ విషయం ఇదే కదా. మరి సాధకులు ఈ విషయ ఈ విషయమై చాలా విశేషమైన శ్రద్ధ వహి తెలు ఉంచుకోవాలంటున్నాడు. ఎందుకని భరతుడు అలా ఆయన ఆజ్ఞని పాలించాడు అంటే బాధతోనే ఆయన ఆజ్ఞని పాలించాడు. అట్లాగే నువ్వు కూడా నా ఆజ్ఞని పాలించు అని అన్నాడు. ఆ తర్వాత మిగతా విషయం రేపు తెలుసుకుందాం. లవణాసురుని ఎలా సంహరించాడు, అక్కడ రాజ్యాన్ని పరిపాలించాడా లేదా, ఈ విషయాన్ని మనం తెలుసుకుందాం. స్వస్తి.